Hi hello good morning, welcome back to our channel. నేను మీ తేజ్ని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అయితే చాలా బాగున్నాం. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి సో దోశ రుబ్బ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అందుకే దోశలు వేసేద్దాం అనేసి అనుకుంటున్నా.
మా బుడ్డదానికి అయితే 2 పిలకలు అయితే వేసేసాను, అలాగే పెనం కూడా పెట్టేసాను. పెనం హీట్ అయితే ఇంకా దోశలు వేసేయడమే. బుడ్డు ఇదిగోండి మా బుడ్డది బొట్టు అయితే పెట్టుకోలేదు. పెట్టుకోపో. టైం అయితే ఆల్రెడీ ఇప్పుడు 7:52 అయింది. ఇంకా దోశలు వేయాలి. మార్నింగ్ అసలు వీడియో తీయడానికి కుదరదు ఫ్రెండ్స్ అసలు నాకు.
పిల్లలకి టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దోశలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కువ తినరు, ఒకటి రెండే తింటారనమాట. సో అందుకే కొద్దిగా మందంగా వేసాను, చిన్న చిన్నగానే. సో చిన్న దోశలైనా వేస్తే మందం ఉంటే కొంచెం తినేస్తారనమాట. పెద్దవి అయితే మరీ పెద్దవా అంటారు.
సో మా చిన్నదానికైతే దోశ అయిపోయింది. దాన్ని పెట్టి చేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. ఇది కొంచెం పెద్దదైపోయింది దోశ.
బుడ్డ తినేది లేట్గా తింటుంది. సో ఫస్ట్ బుడ్డ దానికైతే ఇచ్చేస్తాను.
హాయ్ చెప్పు చిన్ను.
ఒకసారి బెడ్ చూడండి ఎలా చేస్తారో, చిందర వందర చేసేస్తారనమాట. మా బుడ్డ తుడుచుకున్న టవాలు కూడా బెడ్ మీద వేసేసింది. అంత బద్ధకం దానికి, లేగను కూడా లేగదు. బాబుకు కూడా పెట్టించేసాను ఫ్రెండ్స్. ఇంకా బాబు కూడా తినేస్తున్నారనమాట. సో ఇద్దరు తినేసి ఇంకా వదిలిపెట్టి రావడమే. ఇంకా
అట్లా తింటారా చిన్ని ఎవరన్నా? ఆ పల్లెం ఎవరు తింటారా?
దోశ అయిపోయాక అప్పుడు తిన్నాను. ఉత్తు కూడా తినచ్చు.
చిన్ని ఒట్టి తింటారా ఎవరన్నా? పళ్ళెం వేసిన చట్నీ వేసిన, చట్నీ అయిపోయిందే అడగచ్చు కదా. ఆ పళ్ళెం వేసుకో, కోడిగుడ్ల పళ్ళెం ఉంది కదా, ఆడ వేసుకుని తిను. ఏందో అసలు నువ్వు తినిపిస్తే మాత్రం తింటావు. అది వీడియో. బాయ్ చెప్పు, బాయ్ చెప్పవా? ఎప్పుడు దొంగ ముద్దులు పెడతావు, దొంగ కొడుకు. Bye bye. ఎందుకు అట్లా సిగ్గుపడుతున్నావు? చూడండి వెనక వెనకనే దాక్కుంటున్నాడు. సర్లే పో, టైం అవుతుంది. బాయ్ తీయను పో. అయ్యో రామ.
వీడియో తీస్తున్నాడని వాడు వెనక వెనకే దాక్కుంటున్నాడు ఫ్రెండ్స్.
పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఇప్పుడు నిన్న వీడియో అయితే ఉందన్నమాట. సో అది ఎడిటింగ్ చేయాలి. సో అది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసి వీలైతే ఈరోజు ఒక 2-3 రీల్స్ అలా చేద్దాం అనుకుంటున్నా. సో ఇన్స్టాగ్రామ్లో అస్సలు వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అయినా ఇన్స్టాగ్రామ్ బాగా అయితే గ్రోత్ వచ్చింది, ఫాలోవర్స్ కూడా మంచిగా వచ్చారు. Thank you అందరికీ సపోర్ట్ చేసినందుకు. సో యూట్యూబ్లో కాదులేని ఇన్స్టాగ్రామ్లో. సో యూట్యూబ్లో కూడా వచ్చిన వాళ్ళకు thanks, ఎందుకంటే ఒకరు ఇద్దరు ఒక సబ్స్క్రైబర్స్ అన్నా కూడా విలువే ఉంటుంది కాబట్టి. సో ఎవరిని అయితే తక్కువ అంచనా వేయకూడదు. సో అందులోపు ఫస్ట్ ఈ బెడ్ అలా సర్దేస్తాను. బ్యాక్ పెయిన్ చాలా అంటే చాలా ఉంది ఈరోజు. అసలు పిల్లలు అందరూ అయిపోయినారు. ఇది నా కోసం అన్నమాట దోశ. ఆల్రెడీ ఒకటి వేసేసుకున్నాను. ఆహా, ఎంత ఎర్ర కాగిందో చూడండి. షేజ్వాన్ చట్నీ, నార్మల్ చట్నీ అన్నమాట. సో ఇప్పుడు ఇది నా ప్లేట్ అన్నమాట. ఆల్రెడీ మా ఆయన తినేశారు. ఇప్పుడు నేను తినేసి ఇంకా ఇంట్లో పని అయితే చేసుకోవాలి. అయితే మొత్తం అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఈరోజు పప్పు వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి పప్పు, అలాగే వడియాలు, రసము, ఇక్కడ వచ్చేసి రైస్ అన్నమాట. సో వడియాలు వచ్చేసి పిల్లలకి వేపాను ఇవి, ఇంకా అవి అంటే స్నాక్స్కి అట్లా. ఇంకా మిగిలిన మా ఆయనకు పెట్టేసా. పళ్ళు ఉన్నాయి. సో మా ఆయన వస్తే కోస్తారో ఏంటో తెలియదు. ఇవి వచ్చేసి పచ్చికాయలు నేను ఎత్తిపెట్టినవి. ఇల్లు అలా నీట్గా అయితే ఊడ్చేసాను. ఇంకా వాకిట్లో నీళ్ళు వేసి ఇంకా ఇక్కడ ముగ్గు అయితే పెట్టాలి. వండి నేను అయితే పెట్టేసుకున్నాను భోజనాలకి. ప్లేట్ మీద దాని మీద ఎప్పుడైతే తినేసాం ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. సో మా ఆయన వచ్చి నాకు ఇంకో పని పెట్టేసి వెళ్ళారు, ఏంటో తెలుసా? సో కింద షాప్ క్లీన్ చేయాలంట. చాలా రోజులు అయింది అండి అసలు దాన్ని ఇంకా ఓపెన్ చేయలేదు. దగ్గర దగ్గర ఒక 6-7 మంత్స్ అలా అవుతుంది. ఇప్పుడు క్లీన్ చేయమంటున్నారు దాన్ని. సర్ఫ్ తీసుకొచ్చి వేస్తారంట. ఎంత ఓపిక ఉంటే అంతవరకు మాత్రమే క్లీన్ చేసుకొని వస్తుందండి. ఎక్కువ క్లీన్ చేయడం నా వల్ల కాదు. మొత్తం బూజు పట్టింటుంది నాకు తెలిసి. 6 మంత్స్ అయిపోయింది కదా. సో అలా షాప్ వచ్చేసి చాలా అంటే చాలా గలీజ్ అయిపోయింది. మొత్తం బూజులు పట్టేశాయి అండి. అసలు రాలేదు కదా ఓపెన్ చేయకున్నందుకు. మొత్తం బూజులు బూజులు పట్టేసాయి. పైన చూడండి వర్షం వచ్చి బ్లాక్ అయిపోయింది అనమాట. చూడండి ఎట్లా అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇదండి మొత్తం అంతా అలా నీళ్ళు పోసాను, అది వచ్చేసి మరక అయింది. ఇదిగోండి దీన్ని అనమాట. సో బొమ్మ కాలు కింద పెట్టేది, ఇది మొత్తం సీలం పట్టింది. ఇది స్టీల్ నారేసి ఉజ్జాలన్నమాట. ఇది క్లీన్ చేయాలి. మొత్తం వాటర్ అంతా వేసేసి కడిగేసాను. ఇంతసేపు పట్టిందనమాట. ఇది క్లీన్ చేసే అన్నీ తుడుచుకొని క్లీన్ చేసాకే 1 అవర్ అయింది చూడండి. ఈ కొంచెం బొమ్మలు రెండు పనుకోబెట్టేసా. పెద్ద పిల్లోడు చిన్న పిల్లోడు ఇద్దరు పడుకున్నారు. టైం వచ్చేసి 11:30 అవుతుందన్నమాట. సో జస్ట్ ఇప్పుడు డాడీ ఇంకా వచ్చారు. సో రావడం చూపించలేను, ఎందుకంటే కింద లగేజ్ ఉంది, తీసుకొని రావాలి. వెళ్ళేటప్పుడు చూపిస్తా. సో ఇప్పుడు మళ్ళీ నేరేడు పళ్ళు మామిడి పళ్ళు తెచ్చాడంట.
వచ్చి రాగానే మా డాడీ ఫస్ట్ పిల్లల్ని చూడ్డానికి వెళ్ళారనమాట. ఏమ్మా బాగున్నావా అని కూడా అనలేదు. సో వస్తూనే ఫస్ట్ పాపని తర్వాత బాబుని అయితే ముద్దు పెడుతున్నాడు.
లడ్డు
సో వాళ్ళని లేపినా కూడా లేగుస్తలేదు వాళ్ళు. ఎంత ప్రేమో మన వాళ్ళ మీద. ఇంకా భోజనానికి అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. నైట్ 12 అవుతుందన్నమాట. పాపం చూడండి.
సో ఇప్పుడు వచ్చేసి డాడీ అయితే వెళ్తున్నాడు. ఇదిగోండి కింద వస్తారు చూడండి ఇప్పుడు. అదిగో
డాడీ వచ్చినప్పుడు ప్రేమ ఉంటుంది కానీ వెళ్తానమ్మా అన్నప్పుడు మాత్రం పట్టలేనంత దుఃఖం వస్తుంది నాకు. నేరేడు పళ్ళు అలాగే మామిడి పళ్ళు ఇవ్వడానికి మార్కెట్ నుంచి వచ్చాడనమాట డాడీ. పాపం ఇంత రాత్రి పూట భోజనం కూడా తినకుండా.
నాన్న అలా వచ్చి అలా వెళ్ళిపోతాడు. వీళ్ళు వచ్చేటప్పుడేమో హ్యాపీగా ఉంటుంది, సో వెళ్ళేటప్పుడేమో ఇలాగే ఉంటుంది. నాకు బాధ ఇస్తుంది, ఒక్క నిమిషం కూడా ఉండకుండా వెళ్ళిపోతారు అనేసి. సో ఈ ఒక్క విషయంలో మాత్రం నేను ఎందుకు ఆడపిల్లగా పుట్టానా అనిపిస్తుంది నాకు.
మార్నింగ్ వెళ్దురులేండి డాడీ అన్నా కూడా వినకుండా వెళ్తున్నాడు. సో భోజనం కూడా టయానికి తినరు ఆయన. ఆయన హెల్త్ గురించి ఆయన అస్సలు పట్టించుకోరు. సో డాడీకి షుగర్ ఉండిందనమాట. సో షుగర్ ఉన్న వాళ్ళు టైం టు టైం తిని ట్యాబ్లెట్స్ అలా వేసుకోవాలి కదా. సో మా నాన్న అలా కాదనమాట, తింటే నిద్ర వస్తుందని ఒక్కొక్క టైం తినకుండానే అట్లనే ఉంటాడు నైట్ అంతా. అసలు నేను ఎందుకు మగపిల్లాడిగా పుట్టలేదురా దేవుడా, మగపిల్లాడే పుట్టినంటే మా డాడీకి అంత ఇంత కొంచెం హెల్ప్ చేసేదాన్నేమో అనిపిస్తుంది.
ఏంటో పాపం మా నాన్న కష్టం. ఇక్కడి నుంచి బాయ్ డాడీ అని అరచాలి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా లేసి వస్తారు. నైట్ నిశ్శబ్దంగా ఉంటుంది కదా. సో మనం చిన్నగా సౌండ్ చేసినా కూడా ఎక్కువ సౌండ్ వినిపిస్తుంది ఇప్పుడు అరిస్తే కనుక.
సో ఫైనలీ డాడీ అయితే వెళ్ళిపోయారు. ఏం చేద్దాం, తప్పదు ఇంకా. ఇలాంటివి ఆడపిల్లలకు తప్పవు కదా. సో కన్నవారు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతేనే ఏడుస్తుంది. సో నాకు కూడా అంతే. బట్ ఆయన వెళ్ళాలి, తప్పదు, వెళ్ళారు. నేను బాధపడాలి, నాకు తప్పదు, నేను పడాల్సిందే. సో వచ్చి రాని పిల్లల్ని చూసుకున్నారు. సో వాళ్ళని ముద్దులు పెట్టాడు. ఒక్కరిని కానీ కొరికి కొరికి లేపారు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా లేవలేదు. పిల్లల్ని చాలా అంటే చాలా ఇష్టంగా చూసుకుంటారు అబ్బా మా డాడీ. సో డాడీకి మగపిల్లలు లేదు అనే ఫీలింగ్ లేదు, బట్ ఇలా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు కదా. సో అలాంటి సిచ్యువేషన్లో మాత్రం నాకు బాధ వేస్తుంది అనమాట. అరే ఎందుకయ్యా ఆడపిల్లలుగా పుట్టించావు దేవుడా, కన్న తల్లిదండ్రులకు దూరం ఉండాలి. అదే కొడుకులు అయితే అనుకోండి, ఎంచక్క పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ అమ్మ నాన్నలతో వచ్చిన పిల్లానికి వండి పెట్టని గదురుతారు. సో ఆడపిల్లల పరిస్థితి అలా కాదు. సో ఎనీవే, ఇంతగా ప్రేమించి అమ్మ నాన్న దొరికినందుకు చాలా అంటే చాలా అదృష్టవంతురాలు నేనైతే. ఓకే అండి, bye, good night, I love you. Time ఇప్పుడు ఎంత అయిందబ్బా, 12 అవుతుంది ఫ్రెండ్స్. Bye bye.